నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో శతమానం భవతి కార్యక్రమంలో భాగంగా పదకొండు మంది వాకర్ సభ్యుల జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి సన్మానించి శతమానం భవతి ప్రశంసా పత్రాన్ని అందజేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది.
అందిస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా దిగ్విజయంగా నడుపుతామని మీ అందరి సమక్షంలో కోరు
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హైటెక్ ఫార్మసీ అధినేత ఎన్వి రమణ రెడ్డి గారు, ఇంటర్నేషనల్ వాకర్స్ గవర్నర్ పాలగంటి శ్రీనివాస్ రెడ్డి గారు ఈ శతమానం భవతి కార్యక్రమం గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ వాకర్ కోఆర్డినేటర్ నలబోలు బలరామ నాయుడు గారు, ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారు, కార్యదర్శి షేక్ నసీర్ అహ్మద్ గారు, కోశాధికారి సుబ్బారాయుడు గారు తదితర వాకర్ అసోసియేషన్ సభ్యులు, మిత్రులు పాల్గొనడం జరిగింది. అనంతరం అల్పాహారం విందును కూడా ఏర్పాటు చేశారు.
నమస్కారాలు తెలియజేస్తూ, ఈ శతమానం భవతి కార్యక్రమం గత ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది దిగ్విజయంగా. ఏ కమిటీ వచ్చినా కానీ దీన్ని కొనసాగిస్తున్నారు. ఆ కమిటీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బాగా బలంగానే వచ్చారు బర్త్డే జన్మదిన సభ్యులు. ఈ కార్యక్రమం ఇట్నే దిగ్విజయంగా జరగాలి. దీని తర్వాత కూడా బలంగానే బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడే అరేంజ్ చేస్తున్నారు. ఇదైన తర్వాత అందరూ అక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు జన్మదినం జరుపుకుంటున్న శుభ సందర్భముగా ఆ సర్వేశ్వరుడు వీరికి ఆయుర ఆరోగ్య సకల సంపత్ సౌభాగ్యములు సమృద్ధిగా సమకూర్చాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ శుభాభినందనలు తెలియజేస్తున్నాము. ఆరోగ్యం, అదృష్టం, అభిమానం, అభివృద్ధి అన్ని ఆయుష్కు పోసుకుని వీరి వయసుకి తోడు రావాలని కోరుకుంటూ ఇట్లు ఫ్రెండ్స్ వాకర్ సభ్యులందరూ కూడా వీరిని దీవిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
రావాలా? ఇది ప్రతి మూడో ప్రతి లాస్ట్ ఆదివారం శతమానం భవతి కార్యక్రమం అని గత గత పది సంవత్సరాల నుంచి జరుపుతున్నాం. ఈ కార్యక్రమం దిగ్విజయంగా ఈ ప్రతి నెల ఆగకుండా జరుగుతుంది. ఏ ఆ నెలలో పుట్టిన వాళ్ళందరికీ ఒక లాస్ట్ ఆదివారం, ఆ నాలుగో ఆదివారం అందరిని పిలిచి వాళ్ళ సన్మానం, కేక్ కటింగ్ చేసి సన్మానం చేస్తాం. కాబట్టి మనకి ఇంట్లో కూడా చేయరు కాబట్టి ఈ కార్యక్రమంలో మనకి పాల్గొని అందరూ తృప్తిగా ఈ సంతోషంగా పోతారు. ఇది ఈ కార్యక్రమం దిగ్విజయం జరుపుతామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.